నాయన పేరమదేవికి నాయన అరే మామిడి కాయల మీద మనసాలాగింది, కాయల మీద దండ కలిగిందా
ఆ ఆ బ్రహ్మల
నాయన. ఆడు ఏడో తెలిపింది పట్టుకుని నీళ్ళు ఆడు నీళ్ళకి వెళ్ళిందట. ఒలే సూర్యకళ, ఈ మాట అన్నావా?
చంద్రకళ, ఈ మాటే పడిపోయిందమ్మా.
ఒలే మార్కండేలమ్మా, పేరమదేవికి ఎనభై సంవత్సరాలు వచ్చినాయా?
ఆ ఊరుకో ఊరుకో వచ్చి ఆ ఊరుకో ఊరుకో ఎవరిని చూసి ఎవరినన్నా కర్ర అవుతుంటే కానీ నల్లా పోతుంది.
ఒలే ఇప్పుడు ఆవిడకి ఏడు అంటే బాబా.
ఎనభై ఐదు సంవత్సరాలు వచ్చేసి కోతుల ముండకి.
ఒరే పొద్దున్న ఇంకో మా పైపు కడికి వచ్చింది బాబా, వాళ్ళ పైపు పోయిందంట, నీళ్ళు పట్టుకోలేక మా కుళాయి కాడికి వచ్చింది బాబా.
ఏంటి మీ పైపు కడికి వాళ్ళ పైపు ఉంది కదా, వాళ్ళ పైపు పోయిందా? ఆ
కొడుకు ఎత్తుకుని కనపడుతుంది.
ఆహా.
మరేనమ్మా
ఊరుకో ఊరుకో కడుపు ఎత్తుకుందంటే అన్నగా కోత కడుపేమో. ఓయ్ తెలీదా బాబు ఈ మధ్యలో ఈదికి రావట్లేదే నేను.
ఒరే నీకు తెలీదా? ఒలే పోతులమ్ముండా, నీకు అంచు పుడుకుంటమే సరిపోతుంది.
ఆ ఏం చేస్తారా పుడికిలాట ఎక్కువైపోయింది ఈ మధ్యలో బాగానే.
లే
ఓయ్
రేపు మొగుడు మొగుడు అంటే పొయ్యిలో ఎడుతున్నాం పోతుంది మొఖం దానా.
ఏం చేస్తావో ఊడిపోయిందంటే ఎవరో గంప.
ఒరే పోలే గాని ఇంకో మా పక్కింటి ఆవిడ చూసి అన్నదే బాబా, ఏ మాట మాట పేరమ్మ చూడబడ్డట ఈ కడుపును పట్టుకుని భగవంతుడు అంటుందా బాబురే ఉదయాన్ని గాని దేవరము గాని
ఓయ్ ఆ ఆ చూసి సోలు పడ్డాయి. ఆ ఆ
గర్భమున ఎవరికో అవరే భూతాలు గాని బుద్ధమంతుడవా నా యొక్క గర్భమున ఎవరికో అవరే. అలాగ కొడుకునే తల్లి గారు చెప్తున్నాడే నాయనా అమ్మా, అలాగ భగవంతుడు ఎక్కడ ఉంటున్నాడట. అమ్మా దెయ్యానే కాదమ్మా, దేవో నాయాములే దేవో నాయమ్మ మాయమ్మ దేవుడు యామో దేవుడు యామా పోతానే కాదమ్మా బోధో మాధోనే బోధో మాధోనే అమ్మా జగగేనా తల్లి జగరే కాలమ్మ మాయమ్మ అలా తల్లిగారు పేరు ఎలా ఉందా? నేలారే పొద్దు నేలారే పొద్దు బాధల తల్లి బాధపడిపోయా బాధపడిపోయి సోదకల తల్లి పేరమ్మ దేవ పేరమ్మ దేవ. అరే దామదలల్లా నేలారే పొద్దు నేలారే పొద్దు దేవో పేరమ్మ దేవా. నేలారే పొద్దు నేలారే పొద్దు బాధపడే పోతుంది పేరమ్మ దేవా పేరమ్మ దేవా. బాధల తల్లే బాధ పడిపోయి బాధ పడిపోయి.
అమ్మా అయ్య బాబులే, దగ్గరండి బాబా.
అమ్మ బాబు గొర్రెలు
దగ్గరికి వస్తామమ్మా,
సరిపెడుతుందా?
ఒరే
సరేనా?
ఏ బాధ?
బాధపడలేకపోతున్నానే అమ్మా.
ఓ
అమ్మా
అయ్యయ్యో
అమ్మా
కల్లారా నా చెల్లిల్లారా, అమ్మా రెండమ్మా నా సాసిరారా. అబ్బా లే అమ్మా రెండమ్మా నా సాసిరారా, ఈ బాధ నేను పడలేనల్లా. అమ్మా అమ్మా ఎడవకి నోరు ఎల్లా, అమ్మా ఎగలాగు సల్లా. అబ్బా అమ్మా అమ్మా కుడుమకి లోను యబ్బా, అమ్మా కుదలాగు సల్లా. అబ్బా ఒరే పెద్దమ్మా, అయ్య బాబులకి బాధపడలేకపోతున్నానే అమ్మా.
బాబా ఆడికే బాబా పిల్ల బాగా పోతుంది బాబా. అయ్యయ్యో పిల్ల ఓడ్చుకో ఓడ్చుకో, మరి మనిషి రాతే బాధ వస్తుంది.
కన్నానమ్మా
ఓహో
ఏడో ఎవరైనా కన్నాలు వేసేసారా?
ఒరే ఒక అంచలు తిని మంచలు పడుకుంటాను ఆసైతే లారా.
అన్నాడు ఇక్కడ. ఏం చేస్తావా?
నేనే
అమ్మాయి బాధ నేను అమ్మా
బాబు మనిషికి రాకపోతే మాడుకొస్తాయమ్మ పోట్లు
బాబా ఏం చేస్తా మళ్ళా ఆడాలి వస్తారండి కష్టపడు.
అమ్మా
కష్టాలు.
ఓర్చుకమ్మ ఓర్చుకాయ బాబా.
అయ్య బాబా అలా కూర్చుని ఉండిపోయేటే బాబా కుదా ఎవరైనా ఆడవాళ్ళని ఎవరు కుదలారండి
రారమ్మా, ఎవరో రారమ్మా, ఎవరు
ఎవరు రాబా?
బాబా కురడా కుదా ఆవలేసి పోతుంది.
అదిగో చూడమ్మా, మా పెద్దమ్మ చూడు, గజ్జిలమ్మోరు వచ్చేసి నా మెల్ల ఇరిగిపోతాయి పెద్దమ్మ నీకు.
అయ్యి బాబు లెక్కొట్టమ్మా లెక్కొట్టు.
అమ్మా అమ్మా
అయ్యి బాబు ఓర్చుకమ్మా ఓర్చుకాయ బాబా.
బాబోయ్ అయ్య బాబు
అమ్మా మతసారి పిలవండమ్మా.
అయ్యయ్యయ్యో
అమ్మా మంత్రి
ఆ మధురానే పిలవండమ్మ, మధురానే పిలవండమ్మా. ఓ
అమ్మా దూలానికి తాడయ్యాలి.
అమ్మో, ఎందుకమ్మా వేసావమ్మా ఆల్రెడీ వేసి
అమ్మా దూల బరువు తీసేయాలి.
చూడండి అమ్మా.
అయ్య బాబోయ్
అమ్మా
ఓర్చుకమ్మా కరగంట ఓర్చుకుని అంటే ఆరు మాసం కారు నూతుంటే ఏమే
ఒలేని పెద్దమ్మా నాకు శుద్ధ తొమ్మిది నెలలకి ఎన్ని నెలే అయ్యమ్మా
నాకు పద్నాలుగో నెల
మరే మళ్ళీ వస్తాడు, కొడుకు వస్తాడు.
కనపకూడదా అమ్మా అమ్మా ఒక పక్కని పోచని సాసిరా
ఉంటుంది. ఓ
దాసులా
డొక్కలో మూదసని సాసిరా
ఒక మకాని పదే దాసులా రకాల మూడు దాసులా
మంత్రసాని పిలవని సాసిరా చేసిని సాసిరా.
దాసులా అందరి పిలవాలి దాసులా మాది నిలబడి దాసులా.
అయ్యయ్యా ఓర్చుకమ్మా ఓర్చుకమ్మా.
లేకపోతే తోళ్ళ పెడతామమ్మా, ఓడ్చుకోమ్మ ఓడ్చుకోవే బాబు.
అమ్మ అమ్మ బామ్మ
ఆయన వెళ్ళొద్దని చెప్పిన ఆయన దగ్గరికి గిరగిరా తిరిగి వచ్చు.
అమ్మ బామ్మ
ఇప్పుడు దాకా చేసినంత చేసి వెళ్ళిపోడమ్మా దూరంగానా.
బాబా కిరణం కొద్ది అంబులెన్స్ ఫోన్ చేయి బాబు.
అంబులెన్స్ ఇప్పుడు పడుకున్నారమ్మా డ్రైవర్
కిరణమాట బాగా నలిగిపోయింది బాబా నీకు.
మరే అమ్మో ఓయ్ ఏమ్మా ఏమ్మా
ఒలే మార్కండలమ్మ, ఒలే దొరమ్మ, ఇక్కడ ఎంతమంది ఆడవారు ఉన్నారా?
ఉన్నారా?
ఇంకో ఆడపిల్ల బాధపడుతుందా?
ఓ
చాలా
ఈ
బాధపడుతుంటే
బాధపడిపోతుందా.
పంపనారపాలెంలోని ఒకనాసైతే కాబట్టి ఒకనాసైతే కూడా జాలి కనకరం లేదనుకుంటున్నాడంటే
పంపనూరు పాలెంలో
ఊరుకో ఊరుకోలే, ఇక్కడ ఎవరిని కేకేస్తున్నావా?
బాబా. ఓయ్ ఈ నా సైతులందరూ అలా చూస్తున్నారు తప్ప మాకెందుకు అనుకుంటున్నారు తప్ప ఒక నా సైతు కాబట్టి ఒక నా సైతం వచ్చి పిల్ల కచ్చడం వచ్చి చూస్తున్నారా?
వీళ్ళెవరో రారమ్మా, వీళ్ళందరూ పార్టీ కట్టారు.
ఏ బాబా
పార్టీ
ఒరే ఏ పార్టీ?
పార్టీలు అంటే చంద్రబాబు నాయుడు, వైఎస్ఆర్, జగన్ పార్టీలు కాదు బాబు.
ఆ ఆ ఆ ఆ ఈవిడా ఆహా ఆ ఆ ఆరే మాసంలో నిండుతో ఉందని ఏయ్ సాయితీగా ఎవరమాల గంప ఎంతమంది పోజేసి
అంటే పేరమదేవి ఈ పంపనూరు ఊళ్ళోని పంపనవారు ఆడపడుసమ్మ. ఈవిడే పంపనవారు ఆడపడుసు అవుతే పేరమదేవికి ఆరో మాసంలోని నిండుతో ఉందని ఏడు బిందులు శివుడెట్టారమ్మా. ఏ
రేగులో తాళ్ళ ఉన్న తానా సైతు శివుడు ఎడతారా?
ఏడు దిగులు శివుడు అవును ఎంతమంది పోజేసా
శివుడు కాదే బాబు, సీటు కావాలెట్టారమ్మా.
ఆ
శివుడిది కావిడే.
ఆ సూర్యుడు కాబట్టి ఎడితే పేరందేవి ఏం చేసిందో తెలుసా?
ఆ ఆ
ఇరుగమ్మ పొరుగమ్మ ఒక్కరు కూడా పంచి పెట్టకుండా మూల గదిలో కట్టుకెళ్ళిపోయి ఉండ మీద ఉండా కాజు మీద కాజా, ఉండ మీద ఉండా కాజు మీద కాజా మొత్తం అన్ని ఒకతే తినేసిందమ్మా.
ఆ ఓహో ఆ రైట్.
ఏడిసి పిల్లోడికి మొండ మొక్క కూడా ఎట్టలేదు మొండ.
ఆ
చాలు.
అదంతా ఎందుకు, పక్కింటి తోటుకోవాలి దీనికి నేను
ఆ
ఏ నువ్వే?
నేనే ఒక్క కాజా మొక్క ఎట్టలేదమ్మా, రాలిగే ఉండా.
ఓయమ్మో
ఒరే తరమ్మా,
అయ్యమ్మ
ఓయ్
చిన్నప్పుడు ఇలా అమ్మ దీనికి పశువు రాయలేదంటావా?
మరి రాలేదమ్మా, అది అయిపోయింది ఏంటి.
ఒరే పోలే కానీ ఈ నా సైజులు వచ్చినా సార్ రాపోనా మనకు తప్పదే.
కానీ రాపోనా మనకు తప్పదమ్మా,
తప్పదు.
మన ఇరవై వాళ్ళ పిల్ల ఉంది కదా, ఆ నా సైజుని కేకేద్దాం.
ఉంది కదా ఆ నల్లదాన్ని
ఓ రమ్మ ఎరగల పిల్లలు ఎరగల పిల్ల
రామాలే వెలుగుల పిల్ల వెలుగుల పిల్ల
ఎరగల పిల్ల ఎరగలో సౌండ్
రామాలే వెలుగుల పిల్ల వెలుగుల పిల్ల.
ఒరే
అమ్మా త్రేలు ఎవరో కేకేదన కారణాలు ఏంటమ్మా?
నా సంఖ్య ఉంది, సంఖ్య ఉంది, ఎక్కువ పెట్టి
మా పని పాట లేక
నా ఎగ్దానమ్మా.
ఎంతలో ఉండవు బాబు నువ్వు? అయినా సంఖ్య ఉంటే సంఖ్య ఇరిగిపోద్దాము.
ఊరుగా ఊరుగా
అది కాదమ్మా, రాత్రి నుంచి మా పేరందేవికి నొప్పి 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 నొప్పులు వచ్చి బాధపడిపోతుంది.
అమ్మా మీ పేరంతా కూడా చూపించండి ఒకసారి.
అవి ఎదురుకుంటే చూడు
చూడమ్మా.
అయ్యి బాబు
ఓయ్ బాబు ఓయ్
అమ్మా, కొడుకు ఎలాగుందో తెలుసా?
ఎలా ఉంది
ఎలాగుంది?
దాంట్లో గుమ్మడికాయ ఎలా ఉందా బాబు?
ఏ లంకలో గుమ్మడికాయలాగా ఉందా? ఓయమ్మ మరి ఇప్పుడు ఏంటే?
అమ్మా
ఓ
అమ్మా. దాని కొడుకులోని ఒక్కరుంటారు, ఇద్దరుంటారు, ముగ్గురు ఉంటారు. చూడే మాసరమ్మా.
అమ్మా పది మంది ఉంటారే.
ఏంటి పది మందా?
పందిరి కాసి మొండకాన పది మంది పంది కొడతారు మొండ.
నీ పని
అమ్మా ఏదో మాట వరుస కన్నానే.
మరేనమ్మా అన్ని మాట వరుస అంటదమ్మా, ఏం చేయదమ్మా.
అవునమ్మా.
మరేనమ్మా ఆ అడుకో అడుకో అడుకో.
అమ్మా పురుడు పోయాలంటే నాకు వైనాలు కావాలే తల్లి. ఏంటి అడుక్కోవాలా గొలిగే కానా?
అడిగమ్మా.
ఏంటి అడుక్కోవడానికి వచ్చామా?
నేను గొలిగన్నా
మరి
అదేనే నీకేం కావాలో అడిగంటున్నావు.
అడగమంటావమ్మా? ఓ కొత్త ప్లేట్ కావాలమ్మా.
అడిగమ్మా. ఏం గడ్డ తీసుకుంటావు?
మీ ఆయనకి అడ్డం చేసుకున్నాక
ఏ మీ ఆవిడ గీసుకుంటుంది ఇంటికాడ
అది గోలు తీసుకుంటది తింగరది.
జాగ్రత్త గీసుకోమని నీళ్ళు వెళ్ళిపోతుంది మరి.
ఆ చెప్తానమ్మా.
అమ్మా ఒక బిందు వేడి నీళ్ళు కావాలి తల్లి.
ఓయ్
ఏ తానం చేస్తావా?
అమ్మా పుట్టే పాలు దానం చేయందాకే.
ఓ పుట్టుకోరక తానం చేయడాక.
ఓ పుట్టే బాలుడికా
అవునమ్మా.
పాపం ఆవిడ పడిపోలే ఉంది పాపం.
అమ్మా పెద్దమ్మా నువ్వు పడుకోకమ్మా.
మొఖం కడికమ్మా, మొఖం కడికి లేక ఆ పక్కింటా ఉన్నాడు కొంత కారం మొఖం అది కడుక్కుంటూ పోతా.
ఆవిడ పాటలు ఎన్ని పాటలు వచ్చుకున్నాయో పాపం. ఇందాక నుంచి ఏదోలా చూద్దాం అనుకుంటున్నా, అయినా అమ్మోర్లో పూనేస్తుంది.
గజ్జిలమ్మరు గజ్జిలమ్మరు ఆవిడి
పై రెప్ప వచ్చి కింద రెప్ప బతి మళ్ళీ వస్తుంది.
ప్రార్థించమ్మా. నీకు ఇప్పుడు తోపాలు వెళ్ళామమ్మా.
ఆవిడ ద్వారా ఆవిడ నిద్ర అవుతుందని బాధ లేదు, ఆడి పక్క ఎక్కడ పడిపోద్దో అని.
మరేనమ్మా అటు ఇటు పడిపోతావమ్మా, నువ్వు పడుకోకమ్మా. అంతకే నీకు నిద్ర వచ్చేస్తుంది అనుకో, ఒక గుప్పుడు కారం తెచ్చుకుని కొలి కడిగేసుకో, నిద్ర ఎగిరిపోద్ది.
మర్రా
అమ్మా ఈ వైనాలు అన్ని ఇస్తే పురుడేస్తానే తల్లి.
ఇస్తామమ్మా
పురిడేస్తావమ్మా.
ఒలే మాత్రమా, ఇలారా ఇలారా అమ్మా, మీ అత్తగారిని రమ్మన్నావులే, నువ్వు వచ్చావేమే.
ఏ అమ్మా ఏ అమ్మా అమ్మా మా అత్తగారు అమ్మ పూడి దగ్గర వెళ్ళింది.
ఏడలా అమ్మ పురిడెళ్ళిందా? ఏళ్ళకెళ్ళిందా?
మా అమ్మకే రేపు తొమ్మిది వస్తాను నాకు.
బుల్లి పిల్లలు పుడతారు.
వెళ్ళేటప్పుడు ఏమన్నా రెండు అట్టుకెళ్దాం.
ఏడు గిలిగించుకోలే
కాదు బ్యాటరీ బాలునే రెండు అట్టు గిలిగించుకో.
ఒలే అలా కాదే, మా అత్తగారు ఐదు వందలు ఇచ్చి హాస్పిటల్కి వెళ్ళమందులే. సినిమాలు పిచ్చి కదు, ఆ సినిమాలు పిచ్చి మాలని ఆ సినిమాకి వెళ్ళానులే.
మరే ఏ సినిమాకి?
అదేమా అప్పుడు ఎప్పుడు ఇప్పుడు మళ్ళీ కొత్తగా వేస్తున్నారు అదేమా ఉప్పెన సినిమా అంట కదూ.
ఏంటది?
ఉప్పెనా?
అమ్మా ఆ సినిమాలో మొదలైపోయి ఎప్పుడు ఆ హీరో గారు ఏం పుట్టరు కదా.
ఓయ్ ఆహా
అమ్మ అప్పుడు సోకులు వచ్చినాయి, ఇప్పుడు సినిమాలు వచ్చినాయి, అప్పుడు సోకులు వచ్చినాయి అమ్మా.
మరేనమ్మా నీ బాధ నువ్వు పడమ్మా. అలాగే ఉప్పెన సినిమాకి వెళ్ళావా, అందుకే అలా అయిపోయాడు.
అవునమ్మా.
అమ్మ మాత్రమ్మా నువ్వు అడిగిన ఇస్తాం కానీ పేరదేవుడి పురుడేమో మెల్లాలి చేసిందమ్మ పిల్ల రాత్రి నుంచి.
మరేమ్మా.
అమ్మా కొద్దిగా వేడి నీళ్ళు పట్టించండి.
ఏ నీళ్ళ ఇప్పుడు ఏ నీళ్ళు ఎక్కడికి వస్తాం కానీ
ఒరే మేమే మేము మేము పట్టేది నాకు మేమన్నావా లేకపోతే పట్టిద్దామా?
ఒరే వేడి నీళ్ళు తేమన్నా కూడా తెచ్చినా లేరు మా వాళ్ళు.
అవునమ్మా.
ఇంకో మీ గ్యాస్ ఉంటే కాసుకొచ్చే
అలాగేనమ్మా.
దానికి గ్యాస్ ఎక్కడ ఉందమ్మా? అది ఎక్కడ లేదు, బోకరా డూబులో లేదు.
ఆ ఏయ్ ఓయ్ ఓడిపోయిన పండుగ డోకరా కదా డోకరా
వాకరలో లేవా? ఏ
మా ఆయన తాగుమూతరమ్మా, డబ్బులు కడతాను తీసేసమ్మా.
పోలే ఇంకో కస్తూరి తీసుకురా, కస్తూరి తీసుకురా.
తెలుసా?
ఆ కత్తూరి తెమ్మ, కత్తూరి పండు.
నాకు కిరణ్ గారి దగ్గర ఉంది వెళ్ళు వెళ్ళమ్మా,
కిరణ్ గారి దగ్గర ఉందంటే ఇల్లు
ఆయన తెస్తాడు బాబు.
ఏడు కిరణ్ గారు కత్తూరి కావాలా?
కస్తూరి.
కత్తూరి అక్కడ ఉందే బాబు, నేను తెస్తా నాకు. అంటే దీనికి నేను చెప్పలేరునే.
నువ్వా
ఓ అంటే సగం సగం గుమ్మత్తేమో
అసిస్టెంట్ అమ్మేది.
మరే
మరేనమ్మా.
వద్దు సాగు వద్దు సరిపోద్దేమో.
ఆ పోలండి ఎప్పుడు అలా చేద్దరు. ఆ కత్తూరి ఇంకో కత్తూరి వేసుకోండి, కత్తూరి కత్తూరి వేసుకో. కత్తూరి అంటే ఓయ్ అదే ఇలేదు అమ్మ, నేను వేస్తాను అసిస్టెంట్ కదా.
ఒలే నువ్వు ఎత్తవా చేస్తుందా? యా ఒంగోలేదు ఆవిడ.
అంటే కొద్దిగా బొర్ర పెట్టుకుంది ఆవిడ ఈ మధ్యలో.
ఏ
అంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చింది అమ్మ.
ఒలే ఈ కొత్తూరు ఎలా వేసుకోలే
ఒరే పండుగ తాగకుండా వేసుకోవాలి.
పనులు తలితే
ఫలితం పోతే పనికి మళ్ళా సైత కానీ ఆరుగురు కన్నానన్ను ఎలా కన్నావే?
అలా కాదే, కనీసం ఇచ్చేసేదాన్ని మా అమ్మ చూసుకునేది.
అలా కనేహు
కనీసం ఇచ్చేస్తే
ఎప్పుడో కన్నాను కదా, గుర్తు మర్చిపోయానే.
ఇప్పుడు అలా కాదు కానీ కనీసం ఇచ్చేసాను అంటున్నావు. మీ అమ్మ మీ ఆరు
అమ్మా
ఎందుకే ఇట్లు గారికి అన్నం ఏంటమ్మా నువ్వు?
ఆసరా ఆరుగురికి పాలు ఇచ్చేవలేదే ఏంటి తల్లి?
అమ్మా మీ పురుడు ఇప్పుడు కాదు, ఇంకా మూడు నెలలు టైం ఉంది, వెళ్ళండి. ఓలే
ఆరుగురికి ఎప్పుడన్నా పాలు ఇచ్చావా?
పోలా పోలా ఎరగనమ్మా, గ్లామర్ తగ్గిపోదు.
ఏ
మరేనమ్మో గ్లామర్
ఒలే ద్వారా అందుకని చూస్తాను ఏడుగురు పుట్టిన పిల్ల ఎలా ఉంది అనుకుంటుంటే ఎందుకనే పాలవకంట
పోలేవదా పిల్లలు ఏడుగురికి కూడా డబ్బా పోలే.
అన్ని డబ్బా పోలేనా?
అవునమ్మా డబ్బా పోలే.
ఒలే గోయరే మార్కండనమ్మలే ద్వారమ్మ అన్నమంటే అన్నమంటారు.
ఆ చెప్పమ్మా. ఏ అంటారు సైతికి ఆ వచ్చినాయా
ఈ నా సైతికి ఎనభై సంవత్సరాలు వచ్చినాయా? రేపో మాపు పోతే ముసల్నా సైత కర్రెత్తుకుని నడుతుందా?
ఉడుకుమంటదా? ఆ ఆ రెండు చీరలు పువ్వులు రాడిగేమన్నా
ఊత వేసుకునే టైంలోని ఇల్టి రంగు చీరలు, వాసులు పువ్వులు అనవసరమాట సైత్ ఆ సైత్ గాన సోకు పోలేదు పనికి మళ్ళా.
మొత్తం తలంతా కూడా వేసేస్తున్నామ్మా గోద్రేజ్ ఇంకానే.
అలా కాదే బాబా,
ఇంకా రంగు చూడు ఎలాగైతే ఆ సైత్ కానా ఒలే పూలు చూసి ఎలాగ వస్తుంది.
అలా కాదే. ఇగో మొన్నటి వరకు ఇగో ఇవాళ టేసుకుంటున్నాను కానీ ఇగో మొన్నటి వరకు నా శతమానం పట్టుకెళ్ళి ఫ్రిడ్జ్ ఎట్టిదాన్ని అమ్మా.
కానీ ఏమ్మా ఎందుకు
మీ శతమానంటికెళ్ళి ఏ
మా ఫ్రిడ్జ్ ఎట్టిదాన్ని మా ఆయన చల్లగా ఉండాలని
ఫోన్లమ్మ పొయ్యిలెట్టమ్మా ఎచ్చుకుంటాడు.
ఏసీ లేదా? ఏసీలో పెట్టేసి అలా ఉంచి లేకపోతే
అమ్మ వేసుకోమ్మ కత్తలు వేసుకోమ్మ జాగ్రత్తగానే
మళ్ళా ఏ చేసుకో. ఒరే పనికి మళ్ళా తాళ్ళో రేవులో చూస్తున్నావు, మంచినీళ్ళు తీసుకురమ్మనాన్ని.
చూడకుండా
తెచ్చేదమ్మ. ఇంకో తెరవాడు ఈడు,
దిష్టి
ఏడి
ఇగో నా వెనకాల ఉన్నాడు ఈడు.
పెట్టేస్తారేటే బాబా.
దిష్టి అన్నట్టు
జాగ్రత్త అమ్మోయ్. అయ్య బాబోయ్ పిల్ల ఇవ్వట్లేదమ్మోయ్.
అయ్యి బాబులే పెళ్ళికి ఉడతలేదే. అయ్యి బాబులే పైకి లేచిపోతున్నా.
బాబాయ్
అయ్యి బాబులే ఒలే పనికి మళ్ళా సైతరా మంచినీళ్ళు ఇయ్యా.
ఇదిగో అమ్మ ఫ్రిడ్జ్లో నీళ్ళు, ఫ్రిడ్జ్లో నీళ్ళు, ఫ్రిడ్జ్లో నీళ్ళు.
ఒరే తాండా సాయిత్ కాను రే రేవులో తాళ్ళ ఉన్న పరిమళ సాయిత్ కానా పిజ్జులో వేస్తారా?
ఓయ్ ఏ ఫ్రిడ్జ్లో నీళ్ళు?
నీ అమ్మని రావుంటే నువ్వు వచ్చేవి పరిమళ సాయిత్ కానా?
మా అమ్మగారు, మా అమ్మగారు యానం బుట్టలట్టుకెళ్ళింది, యానం బుట్టలట్టుకెళ్ళింది.
పక్కకి రండి మీరు. మీ అమ్మగారు మీ అమ్మ నువ్వేం చేస్తావు తెలుసా? కోలంక సెంటర్ కాడ వంతుని కాడ తట్టలో కానీ ఏడు అమ్ముకో, బోలు మంది కొనేస్తారు.
వద్దుగా కొంట వచ్చి
లేకపోతే ఎలపత్రం అందులో చేపలు అమ్ముకో బోలు మంది పోలే కానీ వేడిలేనా ఆ ఏసి
అదిగో చేపల మెత్తనమ్మ. అది కూడా కాసిందమ్మ, ఇప్పుడే కాసింది. ఏది అమ్మ గుమ్మడి ఒక మీద చూసామ్మ.
అమ్మా పులే డేరా పట్టుకోండి బాబా.
ఒలే పిల్లకి విడతలేదే బాబులే డేరా తీసుకురాయా పరిమళ సాయిత్ కానా.
గుద్దట్టుకో గుద్దట్టుకోండి గుద్దట్టుకోండి అక్కడ
అది గుడ్డ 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 క్లాత్ క్లాత్ తీసుకురమ్మని లేకపోతే ఇది కాదురా
క్లాత్ క్లాత్ అమ్మా. ఇంకోటి ఉంటుందిరా చిన్న ఏరా నలమర్రే.
చీర ఊపుకుంటూ వచ్చేసి రాహిరా అరే కథ బాధలు తల్లి బాధపడిపోయి బాధపడిపోయి అరే నేల నేలారే పద నేలారే పద అరే కథ బాధలు తల్లి బాధపడిపోయి బాధపడి నిన్ను వస్తాడు.
బాధపడేపోయో బాధపడేపోయో
ఆ ఎట దగ్గర తల్లి పేరమ్మ దేవు పేరమ్మ దేవా
పేరమాదేవా పేరమాదేవో
అరే నినాద మొదలల్ల నేలారే పొద్దు నేలారే పొద్దు అంటేనమ్మా లోకానికి దేవుడు భగవంతుడు ఎవయ్యా అరే నిండా తమ్ముడు బాధల తల్లే బాధపడిపోయి మరి బాధపడిపోయి
బాధపడేపోయా బాధపడేపోయా
ఎక్కడ తల్లే పేరమ్మ దేవా పేరమ్మ దేవా.
అయ్య బాబు అమ్మో.
అయ్య బాబోయ్, మొన్న అయిపోయింది అమ్మ పిల్లలే.
అమ్మ మీ పేరు ఇలా గాడి పెరుగుతుంటే అంటే అమ్మ కాలు గడి కూర్చున్నానమ్మా.
నువ్వు ఎక్కడ కూర్చున్నావే?
అమ్మా
పాలు కూడా కూర్చున్న తన్నపోతే ఏం చేస్తే పనికి మళ్ళీ సైతుగానా?
అయ్య బాబోయ్,
పక్కన కూర్చుని పురుడేయాలి. మరి ఏడుగురికి పురుడేసానన్నా.
ఎంత ఎలా తిరిగేస్తానంటున్నావు? పక్కన కూర్చుని వెయ్యాలి పురుడు.
పక్కన కూర్చుని అయ్యమ్మ, పక్కన కూర్చో, పట్టుకో.
ఒరే గాడిదలా తగ్గితే
ఏయ్ పక్కన పట్టుకో, అలా పట్టుకో.
పట్టుకోమ్మా.
జేసీలో పడతావు ఏంటి బాబు?
నాయనా అంటేనమ్మా లోకానికి దేవుడు భగవంతుడు వెంకటబాబు జన్మిస్తున్నారు.
ఎలా పట్టుకో, ఇది. అవునమ్మా.
భగవంతుడు వెంకటబాబు జన్మిస్తున్నారు కాబట్టి కూర్చున్న భక్తులందరూ కూడా భగవంతుడి మీద భారం వేసుకుని ఏకాంతముగా భక్తితో నిష్ఠతో ఒక్కసారి గోవిందనామస్మరణ చేయాలమ్మా.
కాబట్టి ఆ అవును. ఆ ఓ ఓ అవునమ్మా.
లోకానికి దేవుడు భగవంతుడు జన్మిస్తున్నారు, అందరూ కూడా గోవిందనామస్మరణ చేయాలి.
ఆ అవును.
ఆ గోవిందే ఎడగడరా వెంకటరమణ. అసలు నోటంటే మాట రావట్లేదు వీళ్ళకి.
నోట్లో మాట ఆగిపోయిందండి వీళ్ళందరికీనా.
ఏంటో
ఏమన్నా కట్టేసిన మూటలాగా ఉండిపోరు అంతే.
గోవిందంటే పాపంగా తల్లి, గోవిందంటే పుణ్యం కూతురు పురుషులు అన్నారు, దానము గోదు బిడ్డలు అన్నారు.
మరేనమ్మా. ఆ అవునండి. అవునమ్మా.
ఎవరి పుణ్యమో ఎవరు దానము అంటేనమ్మా ఈ గోవిందనామములో ఎంతో మోక్షముంది.
వారే చేసుకోవాలి తల్లి, వాళ్ళే చేయాలి తల్లి. ఆ అవునమ్మా.
నామముల కల్లా గోవిందనామం ఎంతో మోక్షమైన నామము.
అవునండి.
గోవిందంటే పాపం కాదమ్మా. ఒక పేద బ్రాహ్మణుకు గోవిందాన్ని వస్తే ఎంత మోక్షం ఉంటుందో ఈ నామములో అంత మోక్షం ఉంది.
అవునమ్మా. అవును. అవును.
మాకెందుకు మాకేమొస్తుంది అనుకోకుండా ప్రతి ఒక్కరూ గోవిందనామస్మరణ చేయాలి తల్లి.
అవునండి.
ఆ గోవిందే
ఆ శభాష్. పోయింది. ఇలా ముగ్గురు ఒకళ్ళు ఉన్నారండి కదా అదే కానీ
మీరంటే అనండి మానైతే మానేసి కానీ గురువు గారు మా పా పంపనూరు పాలెంలో మాత్రము మా ఊళ్ళో మేము అసలు గోవిందమనం అంటున్నారు పాపం.
అంటేనండి గురువు గారు. అంటేనండి పొద్దునేమో కిరాయి మీరు ఎట్టుకుపోతారా, మేము గోవిందని అలా అంటున్నారండి వీళ్ళు.
అంటారా? ఆ అలాగనుకోకుండా అసలు కూడా గోవిందనామములో ఎంతో మోక్షం ఉంది.
అవునమ్మా.
బాబు ధర ఒక మోగబ్బాయిని గోవింద అనమంటే అనమ అనగలడా?
ఆయ్ ఆయ్ ఎక్కడంటారు ఆయనకి మాటలు రావు కదండి.
ఆయనకు మాటలు రావు.
అవునండి.
అందామని ఉంటాది, రావు, అనలేడు.
ఆ మాటలు రావు. అవును. ఆ ఆ అవును.
ఒక చోటువారు అబ్బాయి ఉంటారు, వీరంటే వెళ్ళిపోతారు. కేకస్ గోవిందనమంటే అనగలరా?
ఆయనకి వినిపించదు కదండి.
ఆయనకి వినిపించదు.
అవునండి.
చెప్పింది ఏమిటనుకుంటారు.
అవునమ్మా.
ఇప్పుడు వీరు గోవిందనామం అని నోట్ల నుంచి రాకపోతే వీరు కూడా
ఆ ఆ అయిపోతారేమో అండి.
మోగాసవుడుతో సమానమాట.
మరేనండి.
అమ్మ భగవంతుడు ఇచ్చిన మట్టికి మనం అందరూ కూడా క్షమంగా ఉన్నాం.
ఆ అవును.
అలాగే ఈ నామములో ఎంతో మోక్షం ఉందమ్మా.
అవునమ్మా.
పైకనకపోయినా కానీ మనస్సులో ఉన్న అనుకోవాలి.
ఆ అవును.
ఒక్కసారి అందరూ కూడా గోవిందనాలి.
అవును.
ఆ గోవిందే
అందమైపోతుంది, అలికి ముగ్గేసినట్టు అయిపోతుంది.
భూలోకమంతా ఆలకముకడైపోయిందట.
ఆ ఆహా
భగవంతుడి రెక్కల ఒకటి కానీ ఉయ్యాల్లో బాలాలు గోయలున్నారా, అడ్డములో బాలాల గోయలున్నారు, ఉయ్యాల బాలలు అడ్డములో బాలలు.
పోయిందన్నారు పోయిందన్నారు.
ఈ గోవిందనామం అంటేనమ్మా ఆ భగవంతుని ఎంకనో పుట్టినప్పుడు పుట్టింది, అప్పుడు ఎప్పటికే పెరిగే తప్ప ఎక్కడ తరిగే లేదమ్మా.
అవును పరుగులేదటండి. ఆ
ఎక్కడ పుట్టగాని నా ద్వారాగా పట్టాన రామంగా పుట్టిందా అమ్మ పుట్టిన మరిగడియాలోనా. మంగాదలు మంగాదలు సెలవు త్రోడకమని జన్మించారు.
అవును.
వారాల కొండగా ఒలి సూర్యకళ ఒలి చంద్రకళ ఒలి పేరమ్మ గర్భాన బాలుడు
ఆ ఒలే చంద్రకళ అవునే
బాలుడే కాదక్క భగవంతుడట. వారాల ఉండగా ఎక్కడ పుట్టగానయ్యా అయ్యా దారాగా పట్టారి మంగాపుట్టుడా అమ్మ పుట్టిన మరగడియాలోరా. అరగమన మంగాదలు పుట్టిదట. మంగాదలు కొన్ని మరిగడిలో మంగాదలు సిలుకు త్రోడకమని జన్మించారట. వారాల ఉండగా ఢిల్లీ పట్టాన ఓమ్మ పుట్టిందా.
ముద్దుగా పుట్టియ ముందుగా పడితే భీమిన చరమ్మ ఉండగా సూర్యకళ
అవును. చంద్రకళ
పేరమ్మ గర్భాన బాలురుట్టెడు బాలుడే కదంట భగవంతుడంట. పేరమ్మ గర్భాన్ని బాలుడు కదట అరవై కోట్ల జీవరాజులకి
బాలుడు పెట్టాడట భగవంతుడండి. ఆధార పెట్టి ఆధార పురుషుడంటమ్మా.
వెళ్ళొద్దామా చూసేద్దామా?
ఇంకా ఏమక్క చూడం పిన్ని.
అలాగే నాయన అకాల దగ్గర రథం పోతారే
ఆ అవునే
పెరదా పట్టాల దిగువట్టినర్రా. చేస్తున్నారట.
చంద్రకళ
ఎంజరమా బాబా కోదాదోలే ఏ పునా నాలుగురలాల చంద్రం బాబా కోరునాదా.
ఉంది.
నామములు వజ్రాయమ్మ రమణ రమణ సందల బ్యాచ్ చేశారు. వారి వాహనం ఎక్కి తల్లిగారి పేరమ్మదేవి వారింట్లో ఉంది.
వారే తాగలిపోయారు. ఆహా,
పన్నెండు సేకుల బంగారు పొయ్యాల ఉయ్యాల తీసుకొచ్చి దేవుణ్ణి ఉయ్యాలేసి పాడుతున్నారు గోవిందా.
అవునండి. ఆహా, ఎత్తు.
మహానుభావులు పంపన పవన్ కుమార్ గారు నాయన భగవంతుడిగా నాయన ఏడుకొండల వారు జన్మించారు.
అవును. ఆ పెట్టం తీసుకురా.
భగవంతుడికి నాయన నూట పదహారు రూపాయలు కానుకిచ్చారు.
అవును
వానవరు కుటుంబాన్ని సురేష్ పాడిపడ్డ సేకరించి వానవరు కుటుంబాన్ని కావరజకాక
అవును. ఆహా, వాసుదేవా.
దండమ్మ ఐదు రండి ఇలాగా పేరెంటలు రావాలి.
పేరంటలు వేసిందమ్మా.
మనం లేని పీట మీద కూర్చున్న వారు కూడా వెళ్ళరండి. రావాలి దండి మిమ్మల్ని
రండమ్మా. ఊలంగా అక్కడికి వెళ్ళిపోయిందండి మా అక్కయ్య గారు. అక్క రాజు.
దండి రండి.